శ్రీశైలం డ్యామ్కి క్రమేణా వరద ప్రవాహం అయితే పెరిగిపోతూ ఉందండి. ప్రస్తుతానికి వచ్చేసి శ్రీశైలం డ్యామ్కి నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్ల వరకు అయితే వాటర్ అనేది వస్తూ ఉందండి. మనకు అటు జూరాల ప్రాజెక్ట్ నుండి అలాగే సుంకేసుల నుండి కూడాను వరద అయితే భారీగా వచ్చి చేరుతూ ఉంది. ప్రస్తుతానికి శ్రీశైలం డ్యామ్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై వరకు అయితే చేరుకుందండి. డ్యాము పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి రెండు వందల పదహైదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతము నూట యాభై టీఎంసీల వరకు అయితే మనకి ఇక్కడ నిల్వ ఉందండి. జూరాల ప్రాజెక్టు నుండి మనకి మూడు లక్షల చిల్లర క్యూసెక్ల వాటర్ అనేది వచ్చి చేరుతూ ఉంది. అలాగే సుంకేసుల నుండి కూడాను లక్ష యాభై వేల క్యూసెక్ల వాటర్ అయితే చేరుతూ ఉందండి. అలాగే ఇటు ఏపీ అటు తెలంగాణ ప్రభుత్వాలు రెండు రెండు రాష్ట్రాల సైడ్ నుండి కూడాను విద్యుత్ అనేది ఉత్పత్తి జరుగుతూ ఉందండి. డ్యామ్ డౌన్ సైడ్ అయితే మనకి అవుట్ఫ్లో వచ్చేసి యాభై ఐదు క్యూసెక్కుల వాటర్ అనేది నీటిని విడుదల చేస్తూ ఉన్నారు నాగార్జున సాగర్కి. మొత్తానికి మనకు అనుకున్న సమయం వచ్చేసింది. ఈ నెల ముప్పయో తేదీ డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ చేస్తున్నారండి. ఇది లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అండి. డ్యాము ఇన్ఫ్లో అయితే గంట గంటకి అయితే పెరుగుతూ ఉందండి. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ప్రస్తుతానికి అయితే ఎనిమిది వందల డెబ్బై అడుగుల వరకు చేరుకుంది.
నా పొద్దున
మనకు వచ్చేసి ముప్పయో తేదీ అయితే కంపల్సరీగా డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉన్నాయండి.
ఫోన్ చేసిన ప్రసాద్ సార్కి అయితే మొత్తం ఆక్యుపై చేసిందట.
ఇది అందరికీ కూడాను శుభవార్త అనే అనుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చిన తాజా ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పయో తేదీ అయితే కంపల్సరీగా గేట్స్ అనేవి ఓపెన్ చేస్తున్నారు.